హాయ్ అండి, ఇది ఏ పచ్చడా అనుకుంటున్నారా? కాకరకాయ పచ్చడి అండి. మనం చెప్తే కానీ తినేవాళ్ళు గుర్తుపట్టలేదండి, అంత టేస్టీగా ఉంది కాకరకాయ పచ్చడి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను ఒక చిన్నవి నాలుగు కాకరకాయలు తీసుకున్నాను. వాటిని నీట్గా వాష్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక స్పూన్ ఉప్పేసి వీటిని గట్టిగా కలుపుతూ ఉండాలండి. కాకరకాయ ముక్కలన్నిటికీ ఉప్పు పట్టేలాగా ఇలా పిసుకుతూ గట్టిగా మనము నలుముతూ నలుపుతూ ఉండాలి. తర్వాత ఇది పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకుందాము. కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని ముందుగా వెల్లుల్లి, తర్వాత మెంతులు వేసుకుని ఒక చిన్న మంట మీద ఫ్రై చేద్దాము. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను చిన్న స్పూన్ ఆవాలు, ఒక చిన్న స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి వేపుకుందాము. ఇలా చిటపట అయిన తర్వాత ఇప్పుడు మనము ఒక చిన్న కప్పు మినపప్పు కూడా యాడ్ చేసుకుందాము. మినపప్పు కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొన్ని ఆవాలు కూడా మనము ఒక చిన్న కప్పు ఆవాలు కూడా మనము వేసుకుని ఒకసారి కలుపుకుందాము. తర్వాత మనము మనకి కారం ఎంత కావాలో అంత నేను ఒక ఏడు ఎండుమిర్చి, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకుని ఫ్రై చేశానండి. వీటన్నిటిని ఒక జార్లోకి తీసేసుకుందాము. మళ్ళీ అదే కడాయిలోనూ ఆయిల్ పోసుకుని మనం కాకరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, అందులో కొన్ని వాటర్ వేసి బాగా గట్టిగా పిండాలండి. వాటర్ లేకుండా గట్టిగా పిండి అదే కడాయిలో వేసుకుని ఇలా ఫ్రై చేసుకుందాము. కాకరకాయ చిన్న మంట మీద ఫ్రై కావాలి. ఇలా ముక్కలు మాడిపోకుండా మనము మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి. చట్నీ ఈ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుందండి. కాకరకాయ హెల్త్ కూడా చాలా మంచిది కదా. చాలామంది పిల్లలు దీన్ని తినడానికి ఇష్టపడరు. ఇలా చేసి పెట్టండి, చాలా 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 బాగుందండి. ఈ కాకరకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మూడు టమాటా, కొంచెం కొత్తిమీర తీసుకుని నేను యాడ్ చేసుకున్న. ఇష్టమైన వాళ్ళు అవి అవాయిడ్ చేసేసి ఓన్లీ కాకరకాయ ఫ్రై చేసి కూడా మనం వేసుకోవచ్చు. ఇవి మగ్గేంత వరకు మూత పెట్టుకుందాము. ఒక పది నిమిషాల వరకు అట్లనే పెట్టుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఇది కుకింగ్ అయిపోయిందండి. ఒకసారి మనం కాకరకాయ మనం చూద్దాం ఉడికిందో లేదో. ఇలా ఇలాగా స్పూన్తో ఇట్లా కట్ చేయాలండి. కాకరకాయ కూడా ఉడికిపోయింది. ఇలా ఫ్రై అయిన మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మనము ఒక జార్లోకి తీసుకుందాము. ఇలా ఒక జార్లోకి తీసుకున్న తర్వాత దీనిలో మనము తగినంత ఉప్పు వేసి మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ అయిన తర్వాత ఇట్లా ఉందండి. అంతేనండి, కాకరకాయ రోటి పచ్చడి రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నన్ను సపోర్ట్ చేయండి.